పేదవారికి ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశం అందరికీ రాదని 51వ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తుపాకుల గురుమూర్తి రెడ్డి పుట్టినరోజు సందర్భంగా పేద మహిళలకు చీరలు పంపిణీ చేయడం ఎంతో అభినందనీయమని మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. గురువారం రాజా హై స్కూల్ పితాని అప్పలస్వామి వీధిలో గురుమూర్తి రెడ్డి యూత్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి వెల్లంపల్లి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరై కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పేద మహిళలకు చీరల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెళ్లి రోజు, పుట్టినరోజులను కుటుంబ సభ్యులు, బంధువుల మధ్యలో జరుపుకునే ఈ రోజుల్లో గురుమూర్తి పేదలకు ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో తన సొంత నిధులతో మహిళలకు చీరల పంపిణీ చేయడం ఎంతో హర్షించదగ్గ విషయమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఇదే డివిజన్లో కార్పొరేటర్గా గెలిచిన రాజేష్ వైసీపీ పార్టీని వీడి కూటమి ప్రభుత్వంలో చేరిన పార్టీ నాయకులు, కార్యకర్తలు మాత్రం పార్టీని వీడలేదనడానికి ఇక్కడ హాజరైనటువంటి నాయకులను చూస్తేనే పార్టీకి ఎంత బలం ఉందో అర్థమవుతుందని ఈ సందర్భంగా ఆయన అన్నారు. కార్యక్రమానికి వైసీపీ శ్రేణులు రాయన్ నరేంద్ర, పైడర్ శ్రీనివాసరావు, మండల సీను, రాము, దుర్గాభవాని, గురుమంతు మహేష్, ఆర్కే రెడ్డి, దుర్గారావు, శ్యామ్, తాతారావు, శ్రీనివాస్ రెడ్డి, మహేష్, నాగరాజు, కొయ్య దుర్గారావు, సీను, శివారెడ్డి, త్రినాథ్ రెడ్డి, రామారావు, బోరా మంగారెడ్డి, ఆర్కే రెడ్డి, ఎస్కే మదీనా, బుజ్జి, పైడిపాటి దుర్గారావు, రమణ తదితర వైసీపీ శ్రేణులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అదేవిధంగా వైఎస్ఆర్సిపి నాయకుడు, స్థానికంగా ఉన్న గురుమూర్తి జన్మదిన సందర్భంగా విచ్చేసిన స్నేహితులకి, పార్టీ నాయకులకి, ముఖ్యంగా మహిళలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ అందరి తరపున కూడా గురుమూర్తికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను. ఏదైతే అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో, ఈ డివిజన్లో అధికారంలో ఉన్న అధికార కార్పొరేటర్గా ఉన్న సోదరుడు రాజేష్ పార్టీని వెన్నుపోటు పొడిచి ఈరోజు అధికార కూటమిలో చేరడం జరిగింది. కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటాం, మేమందరం కూడా ఆయన కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా ఆయనతో పాటే ఉంటాను అని చెప్పడానికి ఈ యొక్క కార్యక్రమం నిదర్శనం చెప్పి అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను. నాయకులు వెన్నుపోటు పడవచ్చు, కానీ జగన్ గారి అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేకపోవడం ఎంత లోటో మనందరికీ కూడా తెలుసు. తప్పకుండా రానున్న రోజుల్లో జగనన్న నాయకత్వంలో ఈ డివిజనే కాదు ఈ నియోజకవర్గం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గాలి మళ్ళీ వేసుద్ది. తప్పకుండా రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఏదైతే గతంలో పేద ప్రజల కోసం పనిచేశారో రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారని కూడా తెలియపరచుకుంటూ గురుమూర్తి కూడా చక్కటి నాయకత్వంతో ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ఈ డివిజన్ అభివృద్ధికి పూర్తిగా కృషి చేయాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒకటి గమనించండి, గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ పథకాలు అమలు చేశాం. కానీ 9 నెలల పాలనలో ప్రజలకి ఏమైనా మేలు జరిగిందా అని చెప్పేది ఒకసారి మనం కూడా భావించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా రానున్న రోజుల్లో జగనన్న నాయకత్వంలో ఈ డివిజనే కాదు, నియోజకవర్గమే కాదు, రాష్ట్రం అంతా కూడా జగనన్న హవా సాగుద్దని చెప్పని కూడా తెలియపరచుకుంటూ మరొకసారి సోదరుడు గురుమూర్తికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
డివిజన్ ఇన్ఛార్జ్ తుపాకుల గురుమూర్తి రెడ్డి నా పేరు. ఈ కార్యక్రమం నా పుట్టినరోజు వేడుకలు గురుమూర్తి రెడ్డి యూత్ 51వ డివిజన్ వారి కార్యక్రమం చేయబడింది. ముఖ్య అతిథులుగా మన పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే రాయన మేయర్ రాయన నరేంద్ర గారు, అలాగే 53వ డివిజన్ ఇన్ఛార్జ్ గురుమంత్ మహేష్ గారు, అలాగే 52వ డివిజన్ ఇన్ఛార్జ్ మహేష్ గారు, 50వ డివిజన్ ఇన్ఛార్జ్ బంకా శ్యామ్ గారు, అలాగే తదితరులు ముఖ్య నేతలు డి రమణన్న, అలాగే అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన నా పుట్టినరోజున వేడుకలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటి అవకాశం ఇచ్చిన సీనన్నకు, అలాగే ఈ డివిజన్లో ఉన్న నేను 13 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని ఈ పార్టీలో ఉండి ముందుకి నన్ను నడిపిస్తూ తీసుకువెళ్తున్న దుర్గారావు, శ్యాము, అలాగే తాతారావు, శ్రీనివాసరెడ్డి వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఈ రోజు ఇక్కడ నిల్చొని మాట్లాడుతున్నంటే నా వెనక ఉండి వీళ్ళంతా ప్రోత్సహించబట్టే ఈరోజు ఇక్కడ వరకు రాగలిగాను. నాకు సీనన్న ఈ అవకాశాన్ని ఇచ్చారు. అందరికీ ఈ కార్యక్రమానికి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా జరపడం జరిగింది. కేక్ కటింగ్ అనంతరం 300 చీరలు పేద మహిళలకు, ఒంటరి మహిళలకు ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేయబడింది. ఈ కార్యక్రమానికి వచ్చిన డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటాను.
Like, subscribe and press the bell icon for new updates.